కొనకొనలో అధికారంలోకి వచ్చిన కూటమిగా ఎన్డీఏలో ఉన్న బీజేపీ సర్కార్ అక్కడ కేంద్రంలోనైనా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమిగా జతకట్టిన chandrababu తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అయినా ఇప్పుడు ఆదిలోనే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అంటే నిజంగా ఆశ్చర్యం కాదు, అందరూ అవాకవుతున్నారు. స్వయంగా ఇది వాళ్ళో వీళ్ళో కాదు, మొదట్లోనే chandrababu చేతులు ఎత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఏకంగా ఇచ్చిన ఏ హామీలు అమలు చేసే పరిస్థితి లేదు అనేది కుండబద్దలు కొడుతూ వచ్చేస్తున్నారు. ఒకటి రెండు కాదు, అనేక సందర్భాల్లో chandrababu డొల్లతనం ఏంటో, అబద్ధాల ధోరణి ఏంటో, కుట్రపూరితమైన రాజకీయాలు ఎలా చేస్తారో అనేదానికి ఇదొక ఎగ్జాంపుల్కే ఎగ్జాంపుల్ రబై అనేటట్టుగా తయారవుతుంది పోతూ పోతూ. తాజాగా కూటమికి సంబంధించిన పాలన మొదలై 2 నెలలు గడుస్తున్న కొద్దీ అసలు సిసలైన హామీల వెనుక ఉన్న అర్థాలు, chandrababu యాక్షన్ డైరెక్షన్లు అన్నీ కూడా బయటపడుతున్నాయి. మొదట పెన్షన్లను ఆకర్షించుకునే ప్రయత్నం చేసిన ఈ కూటమి ఇప్పుడు పెన్షనర్లకు పూర్తిగా పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేస్తుంది. గతంలో కంటే ఎక్కువ పెన్షన్ ఇస్తామని ఓవైపు చెబుతూనే మరోవైపు వారి సంఖ్యను తగ్గిస్తూ వస్తుంది. ఎన్టీఆర్ భరోసా పేరిట ఇవాళ రెండో నెల జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమం ద్వారా ఈ విషయం బట్టబయలైంది. కూటమి పాలనలో andhra pradesh పెన్షనర్ల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుండడం సంచలనానికి అడ్రస్గా మారింది. గడిచిన 2 నెలల కాలంలో ఏకంగా 67,812 పెన్షనర్లను తీసి పారేశారు. అలాగే గత నెల కంటే ఈ నెల ఏకంగా ఈరోజు జరిగిన పంపిణీ భారీగా పెన్షన్లు తగ్గిపోయాయి. జూలైలో 65,18,496 మందికి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ నెలకు వచ్చేసరికి ఏకంగా 64,39,041 మందికి ఇవ్వడం జరిగింది. ఏటీఆర్ కలిపితే అన్నీ కలిపితే 64,82,052 మందిగా ఉంది. జూలై కంటే ఆగస్టు నెలలో అంటే పోయిన నెల కన్నా ఈ నెలలో ఏకంగా 79,455 పెన్షనర్లను తగ్గిస్తూ ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుంది. కారణాలు ఏమి చెబుతున్నారో తెలియదు, కానీ అల్టిమేట్గా డబ్బులను ఆదా చేసుకునే కార్యక్రమంలో భాగంగా డబ్బులను ఎగ్గొట్టే కార్యక్రమానికి ఇదే మొదటి స్టెప్. jagan హయాంలో పెన్షన్దారుల్లో కోతలు విధించిన దాఖలాలే లేవు. కానీ కూటమి అధికారంలోకి వచ్చాక కేవలం 2 నెలల్లోనే పెన్షనర్లను తగ్గించేశారు. దీనిపై ఇప్పటిదాకా స్పందిస్తే, నిలదీస్తే నిబంధనల పేరుతో ఇలా పెన్షన్లను తగ్గిస్తున్నారని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ కోత మరింత భారీగా పెరగవచ్చునని chandrababu సర్కార్ సూత్రప్రాయంగా సంకేతాలు ఇస్తున్నట్లుగా స్పష్టమవుతుంది. ఈరోజు chandrababu గారు శ్రీశైలంలో అడుగుపెట్టారు. ఈరోజు శ్రీశైలంకి వెళ్ళిన chandrababu నాయుడు అక్కడ ప్రజల క్షేత్రం ముందు, ప్రజల ముందు ఏకంగా మరోసారి డొల్లతనం బయటపెట్టారు.
ఇక్కడ హామీలు మేము ఏవేవో చెప్పి అధికారంలోకి వచ్చాము, కానీ ఇక్కడ ఏమీ లేదు, ఏమీ చేయలేకపోతున్నాము అంటూ స్వయంగా చంద్రబాబే తన నోటి నుంచి మాట్లాడారు. ఓట్లు వేశారు కానీ ఎన్నో హామీలు ఇచ్చాము కానీ ఇక్కడ చేసేదానికి ఏమీ లేదు, ఖజానా మొత్తం ఖాళీగా ఉంది అంటూ మరోసారి chandrababu నాయుడు గారు సూపర్ 6ను ఉద్దేశించి డబ్బులు లేవు అనే సంగతి చెప్పేస్తూ ఉన్నాడు. పదే పదే chandrababu ఇటీవల కాలంలో ఒక మాట స్పష్టంగా చెప్తున్నారు, ఏమీ లేదు, ఏపీలో నాశనం అయిపోయింది, మరో 10-15 ఏళ్ళు టైం పడుతుంది సెట్ కావడానికి అని ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇవన్నీ వింటున్న సామాన్యుడు మెదడులో ఓ ప్రశ్న వినబడుతుంది. ఏంటంటే, నిజంగా 45 ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన వాడివే అయితే, నీకు అనుభవం ఉండి ఉంటే, నీకు అన్నీ తెలిసినవే, మరి నువ్వే ఇట్లా కావాల్సుకొని ఎన్నికలకు ముందు ఓ మాదిరి మాట్లాడి, నీకు తెలియదు అప్పుడు ఆర్థిక పరిస్థితి ఏ రేంజ్లో ఉంటుందో, నీకు తెలియదు andhra pradesh ఖజానాలో ఎంత దారుణమైన పరిస్థితి ఉందో, నీకు తెలియదు andhra pradesh లో ఖజానా ఏ స్థాయిలో ఉందో. కేవలం ముఖ్యమంత్రి స్థాయి అయితేనే, అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తేనే ఎగ్జాక్ట్గా అక్కడ అమౌంట్ ఎంత ఉంది ఏంటి అనేది తెలుస్తుందా? అలా తెలిస్తే మరి ముందు ఎందుకు ప్రకటించాలి? అంటే ఇవన్నీ ఎలాంటి సంకేతాలు ఇస్తున్నట్టు chandrababu నాయుడు గారు స్వయంగా ఎన్నికలకు ముందు ఎన్నికల్లో గెలవాలి అన్నదే టార్గెట్ కాబట్టి ఏదైనా చెబుతాము, గెలిచిన తర్వాత దాన్ని డైల్యూట్ చేసి పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు అది చేశారని పూర్తిగా ఒక మిస్క్యాలిక్యులేషన్ను ప్రజల్లో ముందస్తుగా బిల్డ్ చేసి ఆ తర్వాత ఒకటో రెండో పథకాలు ఇచ్చి చేతులు దులిపేసుకొని దారుణంగా ఈ 1-2 పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు, కానీ నేను అనుభవంతో రంగరించిన తెలివిని రంగరించి ఈ మాదిరి ఇస్తున్నాను అని చెప్పడమా? అంటే ఏ రేంజ్లో chandrababu కుట్ర పన్నుతున్నారు? కేవలం ఎన్నికల కోసం గెలుపుల కోసం ఏదైనా చెప్పడం, చివరిగా గెలిచిన తర్వాత ఈ మాదిరిగా చెప్పడం. ఇక కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టమో దురదృష్టమో ఇంకా ఆయన ఒక మంచి పని చేశారు. ఏంటంటే ముందే ఎన్నికలకు ముందే chandrababu తర్వాత ఏం చేస్తాడో కూడా చెప్పుకొచ్చారు. పుసుక్కున పొరపాటు జరిగితే నష్టం ఏ రేంజ్లో ఉంటుందన్నది కూడా jagan గతంలోనే చెప్పడం జరిగింది. అచ్చం అచ్చం jagan చెప్పినమంటే chandrababu అడుగులు కూడా కనబడుతున్నాయి. ఇప్పుడు తొలి రోజుల్లోనే, అంటే ఈ 2 నెలలు గడవక ముందే ఈ స్థాయిలో చెబుతున్నారు chandrababu. అంటే రాబోయే కాలంలో పరిస్థితి ఎలా ఉంటుంది? ఆంధ్ర రాష్ట్రాన్ని పరిగెత్తిస్తాను పరిగెత్తిస్తాను అన్న chandrababu ఏ రేంజ్లో పరిగెత్తిస్తాడు? అప్పుడు కూడా అన్నారు ప్రజలు, అన్నయ్య హామీలు ఈ రేంజ్లో ఇస్తున్నారు, మరి ఈ రేంజ్లో హామీలు ఇస్తున్నప్పుడు డబ్బులు ఎక్కడ తెస్తారు అంటే పిచ్చి పిచ్చిగా ఉందా, డబ్బులు నేను సంపద సృష్టించడమే నా లక్ష్యం, ఇంతకన్నా దారుణంగా ఉండే 1940లో నేను తెచ్చాను, ఇది పెద్ద లెక్క కాదు నాకు, నేను వచ్చానంటే నేను సెట్ చేస్తాను అని చంద్రబాబే స్వయంగా చెప్పాడు. మరి ఇప్పుడేంటి చేతులు ఎత్తేసే కార్యక్రమం ఎందుకు? ఇచ్చిన హామీలు అతి పెద్దవి కాబట్టి. ఇచ్చిన హామీలు ఏ సీఎం హోదాలో ఏ వ్యక్తి చేసేదాకా ఉండదు, చేసేదాకా అది సెట్ కూడా కావు. అలాంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఒక ఇంటికి jagan 15,000 తల్లికి వందనమే ఉదాహరణగా తీసుకుంటే, ఒక ఇంటికి ఒక విద్యార్థి బడికి వెళ్తుంటే ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురున్నా ఒక విద్యార్థి పైసలు తల్లి ఖాతాలో పడుతుంది అంటే దాని ఉద్దేశం ఏంటంటే తల్లికి ప్రోత్సహిస్తున్నట్టు పిల్లల్ని పంపండి బడికి అని. కానీ ఇక్కడ chandrababu కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఎంతమంది ఉంటే అంతమందిని పంపుతాము అన్నాడు. మరి ఈ సోయి ముందుకెందుకు లేదు? jagan ఈ పథకం తేకముందు ఈ ముగ్గురికి పంపే స్కీమో, నలుగురికి పిల్లలు ఉంటే నలుగురు విద్యార్థులు బడికి పోతుంటే డబ్బులు ఇవ్వాలి అన్న ఆలోచన ఎందుకు ఈ పెద్ద మనిషికి రాలేదు?
ఏదైనా jagan చేసిన పథకాలు మంచిగున్నాయి కాబట్టి ఆ మంచిగున్నాయి అన్ని ఆయనకు ప్లస్ చేసుకునేటట్టు ఒక మాదిరి చేశాడు, మరో మాదిరికి అడ్డంగా పెన్షన్ ఈ కొన్ని స్కీములను పెంచేసే కార్యక్రమం. ఈ రెండు వైసీపీకి మైనస్, టీడీపీ కూటమికి ప్లస్గా మారడం, అందులో పవన్ chandrababuతో జత కట్టడం, ఈ మోడీ సర్కార్ జత కట్టడం, వీళ్ళందరి జత కట్టడం కాస్త డ్యామేజ్. ఈ రెండు డ్యామేజ్ల వల్ల ఆ జరగాల్సిన నష్టం జరిగింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో కాలాన్ని నెమరవేసుకుంటూ ముందుకు పోరాటం చేస్తూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే ఈరోజు జరుగుతుంది తప్ప మరి ఏం కొత్తగా ఏం జరగట్లేదు, కొత్తగా ఏం కూడా కాదు అనేది కూడా అందరూ ఇప్పుడు చర్చించుకుంటున్న అంశం. ఎందుకంటే కూటమి అధికారంలోకి రావడం కాదు, వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా అమలు కావు. ఇప్పటిదాకా కూడా chandrababu సూపర్ 6 ఇస్తాము, ఇవ్వగలుగుతామని ఒక్క దగ్గర కాన్ఫిడెన్స్ లేదు. గెలిచినప్పటి నుంచి ఇటు pawankalyan అయినా, chandrababu అయినా, నారా lokesh అయినా గెలిచిన మరుక్షణం నుంచి వాళ్ళ ముఖంలో కనీసం ఒక చిరునవ్వు లేదు, గెలిచిన ఆనందమే లేదు. ఎందుకంటే గెలవడం కాదు కదా ముఖ్యం, వాళ్ళు అనుకోలేదు ఈ స్థాయిలో ప్రజానికం గెలిపిస్తుందని. సరే, మరి ప్రజలకు ఇచ్చారా, ఈవీఎంలు ఇచ్చాయా, ఏమి ఇచ్చాయి అన్నది రాబోయే కాలంలోనే డిసైడ్ కావాలి. రాబోయే కాలంలోనే వీటికి కూడా సమాధానాలు మరింత దొరకాలి. కానీ ఇప్పటికైతే సూపర్ 6 ఇచ్చే పరిస్థితి లేదు. పథకాల్లో కోతా విధిస్తున్నారు. 65 లక్షల మందికి పేదలకు ఉచితంగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం jagan నేరుగా చేస్తే 5 ఏళ్లలో jagan ఎవరిని కూడా ఏ పెన్షనర్ని కూడా తీయని పరిస్థితి ఆనాడు చూస్తే, ఈనాడు కేవలం 2 నెలల్లోనే ఒక్కొక్క నెల 60-70 వేల మందిని ఎగరగొడుతూ ఇది లేదు అది లేదు అని చెబుతూ chandrababu కూటమి సర్కార్ పెన్షన్ను తగ్గించే కార్యక్రమం చేస్తుంది. ఇలా ప్రతి ఒక్క సంఖ్య తగ్గుతుంది. రాబోయే రోజుల్లో జరగాల్సిన నష్టం మరింత పెరుగుతూనే ఉంటుంది సామాన్యులకు. ఇక్కడ డబ్బున్నోడికి ఇబ్బంది ఏం లేదు, కానీ సామాన్యుడి బతికే చాలా ఇబ్బందికర పరిస్థితులు కనబడుతున్నాయి. ఇబ్బందికర అంశాలు రాబోయే కాలంలో ఈ సామాన్యుడిని చూస్తుంటే బాధ కలుగుతుంది తప్ప మరొకటి లేదు. ఏదేమైనా కూడా కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. రాబోయే కాలం ఏ స్థాయిలో మారుతుంది, ప్రజానీకం గొంతెత్తి ఏ స్థాయిలో బయటకు వస్తారు. నిజంగా andhra pradesh ప్రజానీకం ఎప్పుడు కూడా సైలెంట్ వేవ్లోనే అటాక్ చేస్తారు. ప్రజానీకం ఎప్పుడు ఏ క్షణం వాళ్ళు ప్రజలు ఎలాంటి అడుగులు వేస్తారన్నది కూడా ఊహించే పరిస్థితి దేశంలో కాదు, ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఉండదు andhra pradeshలో ఉన్నంతగా. చూడాలి మరి ఏపీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రాబోయే కాలంలో ఎలాంటి అంశాలపై వాళ్ళు దూకుడుగా ముందుకెళ్తారు, ఎవరికి మద్దతుగా నిలబడతారు అన్నది మాత్రం చూడాలి.